Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియో అయితే మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. ఫ్రెండ్స్, ఓబులంపల్లి గ్రామం ఆళ్ళగడ్డ సారీ అండి ఓబులంపల్లి గ్రామం ఆళ్ళగడ్డ మండలం నంద్యాల జిల్లా అండి. ఇక్కడ ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలు అండి దండు రైడర్స్ దండు శేఖర్ గారు, సన్ ఆఫ్ నరసింహుడు గారు. రైతు పేరు వచ్చేసరికి అండి విన్నారు కదా, ఊరు పేరు వచ్చేసరికి అండి కొణిదెల గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. దండు రైడర్స్ దండు శేఖర్ గారు అండి, సన్ ఆఫ్ నరసింహుడు గారు, కొణిదెల గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. చూశారు కదండి. Thank you అండి.